చందుర్తి మండల కేంద్రంలో పారిశుద్ధ్యం లోపించి ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలోని 8వ వార్డులో నల్లాల పైపులు లీకేజీ కావడంతో నీళ్లు రోడ్డుపైన ప్రవహించడంతో ప్రజల ఇబ్బందులు వర్ణనాతీతం. మండల కేంద్రమైన చందుర్తిలో అన్ని శాఖల అధికారులు అందుబాటులో ఉంటున్న గత 6 మాసాల నుంచి ఇదే పరిస్థితి నెలకొందని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు ఈ సమస్యను అప్పటి సర్పంచ్కి, పాలక వర్గానికి తెలియజేసినా పట్టించుకోలేదని మహిళలు వాపోయారు. ప్రత్యేక అధికారి ఉన్న సమస్యలను పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
లభిస్తున్నాయి.
ఈ నెల చిన్నవాళ్ళు ఇదే పని.
అయ్యో ఫస్ట్ అనుకోరు మంచమ్మ యోగి వీళ్ళు రారు తీపిచ్చినాడు భయం. ఈయన ఒక్కైనా వస్తే గట్టిగా మాట్లాడతాను.
ఈ 8వ వాడలో అన్ని నీళ్ళే, నల్ల లీక్ అయ్యి ఇప్పుడు మస్తు రోజులు పైపులు లీక్ అయినాయి. ఇప్పుడు 22 ఏండ్ల ఎవరు కూడా పట్టించుకుంటారు చెప్తే.
ఓట్లకైతే వస్తారు.
వరద రావత్తలేదు, పోవత్తలేదు.
ఓట్లకు అత్తుర్రు, ఓట్లు వేయమంటుండ్రు, ఎవరు కూడా పట్టించు. మొగిలాయతో చెప్పినావు, సర్పంచ్ తోటి చెప్పినావు, అందరితో చెప్పినాం, కానీ ఎవరు పట్టించుకుంటారు.
సెక్రటరీ.
ఇగో ఆయన నల్ల పెట్టినట్లుగా ఇవి నీళ్ళు.
ఎట్లాటలు ఈతలు లోపట ఇంట్లున్న అడుగు ఈతలు పెట్టత్తలేదు.
మోర్లు లేవు, ఏవి లేవు.
మోరి మోరి కట్టు అంటే మోరి కట్టరు. మోరి లేకున్నా మరి నీళ్ళు నల్ల రెండేళ్ళ సుంది గిట్ల పోతే ఎట్లుంటాయి? మేము ఎట్లా ఉంటాం?
మన ఆనగొట్టి అర్ధవారినట్టుగా ఇంట్లోకి బురద, మళ్ళా
మనుషులు ఎట్లుంటారు? జ్వరాలు, మన్ను, దోవలు, దొట్ట
మా ఇంట్లోకే పోతున్నాయి నీళ్ళు.
అన్ని దోమలేనా మొత్తం.
అన్నీ వస్తున్నాయి. ఆ కట్టెల పేరట్టకపోతే వాళ్ళు తిడుతుండ్రు.